TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం ఎర్రగడ్డ గ్రామంలో మనం ఉన్నాము. అయితే 4 సార్లు కూడా పార్టీ మండల కార్యదర్శిగా నియమించడం అంటే ఇది మామూలు విషయం కాదు. మరి ఎంత మంచి వ్యక్తి అయితే 4 టైమ్స్ అతన్ని ఆ యొక్క పదవి మరి రావటం చాలా శుభపరిణామం. అందులో భాగంగా ఆ పదవి వచ్చిన వ్యక్తి బత్తుల రాధాకృష్ణ గారు మనకి అందుబాటులో ఉన్నారు. సార్, ముందుగా మీకు మండల కార్యదర్శి అయినందుకు, cpi మండల కార్యదర్శి అయినందుకు కంగ్రాట్స్ తెలియజేస్తూ, అసలు ఏ విధంగా మీకు పార్టీ 4 సార్లు ఆ పదవి ఇవ్వటం జరిగింది, మరి మీరు ఇక్కడ ఏ విధంగా జనాలతో ఎమ్మడి ఉన్నారు, పార్టీ ఇచ్చే పిలుపుకి మీరు ఏ విధంగా న్యాయం చేస్తారో మా ఛానల్కి తెలియజేయగలరు.
హలో హలో, ఈ EV6 టీవీకి నేను ధన్యవాదాలు చేస్తున్నా. నేనుగా మండల పార్టీగా 4 సార్లు బట్టి మూడోసారి అయ్యి మొన్ననే ఎన్నిక మళ్ళీ నాలుగోసారి అయ్యా. నాకు పార్టీ అంటే బాగా ఇష్టం. నేనుగా కమ్యూనిస్టు పార్టీగా మా తాత తల్లులు కూడా అలానే ఉన్నారు, నేను కూడా అలానే ఉన్నా. మంచిగా జనాన్ని ఏ సేవలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాననే మా పార్టీ గుర్తించి 3 సార్లు అయిపోయి నాలుగోసారి కూడా మొన్న ఇచ్చారు. దానికి నేను అనుకూలంగానే పార్టీ ఏది చెప్పితే అదే పిలుపు, పార్టీకి ఏ కబురు చెప్పినా కానీ పార్టీ ఇది కాకుండా ఏది మిస్ కాకుండా అట్లనే పాల్గొనుకుంటా నేను అదే అభివృద్ధి చేద్దామని ఏ చిన్న పంచాయతీలు కానీ ఎర్రగడ్డలో ఏది ఉన్నా కానీ నా కాడికే వస్తారు. నేను వాళ్ళని కోరేది ఏంటంటే అందరూ మంచిగా ఉండాలని అన్ని పంచాయతీలు చేసుకుంటా, ఏదైనా సమస్యను బయటికి పోకుండా 90% నేనే పార్టీగా చేస్తా. అన్ని పార్టీల వాళ్ళు కూడా నన్ను సహకరిస్తారు. ఇక్కడ ఎర్రగడ్డలో అందరూ మంచిగానే వస్తారు. మేమందరం కూర్చొని మాట్లాడుకుంటా ఏదైనా సమస్య ఉన్నా పార్టీ పని ఉన్నా చెప్తా. ఏదైనా చిన్న సమస్యలు ఊళ్ళో ఉన్నా పనులున్నా పార్టీగా నాకే ఇస్తారు. ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ వాళ్ళు కూడా రాధాకృష్ణ అంటారు. నేను ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధి చేసి చూస్తాను, దాంట్లో తిరుగులేదు.
సార్, ఇప్పుడు మండలంలో మీరు ఈ మండల చుట్టుపక్కల అన్ని గ్రామాలలో కూడా మ్యాక్సిమం మీ దగ్గరికి ఏ సమస్య ఉన్నా వస్తారని తెలిసింది, మా దృష్టికి వచ్చింది. మరి వచ్చిన క్రమంలో మీరు మరి అందరికీ న్యాయము చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ కొంతమంది మిమ్మల్ని అంటే అందరూ కూడా ఇష్టపడతారని కాదు, కొంతమంది కూడా మిమ్మల్ని కొంచెం అంటే వేరే విధంగా అంటే మాకు న్యాయం జరగలేదు అనేసి అట్లా ఎవరన్నా అట్లాంటి సంఘటనలు ఏమన్నా జరిగినాయా
అసలు ఏం లేవు అలాంటి. ఏదో 10 మందిలో ఒక్కళ్ళు చెప్పలేము, ఒక్కళ్ళు ఇద్దరుగా తప్ప అందరు 90% రాధాకృష్ణ పోతే పని అయింది. పోలీస్ స్టేషన్కి పోని, ఎంఆర్ ఆఫీసుకి పోని మంచిగా న్యాయం చేస్తాడు, మనకి మంచి పనే చేస్తాడు. నాకు ఎలాంటి అలవాట్లు, బయట అలవాట్లు, డబ్బులు తీసుకొని పంచాయతీ చేయడం అనేది అలవాట్లు లేవు. ఇప్పటికి కానీ అప్పటికి కానీ నా చేతనే నేనున్న భూమిని అమ్ముకుంటా, ఒక్కడే ఉన్నా నేను. మా భార్య కూడా చనిపోయారు. నేను కరెక్ట్గా ఆ పని మీదనే, పార్టీ పని మీదనే ఉన్నా. నన్ను ఏ పార్టీ వాళ్ళు పిలిచినా కానీ నాకు అలాంటి లేవు. నేను ఎర్ర జెండా మీదనే ఉండాలని ఇక్కడనే ఉన్నా. నేను చేసే అభివృద్ధి కూడా ఊళ్ళో కూడా 90% అభివృద్ధి చేస్తాను. ఏ రోడ్లు ఇచ్చినా మంత్రి గారు కూడా మన రోడ్లు ఇచ్చాడు, ఇస్తే కూడా ఆ పని కూడా చేస్తూనే ఉన్నా. ఏ చిన్న సమస్య అయినా నేనే చేస్తాను. అది ఉన్నది.
సార్? ఇప్పుడు అంటే అన్ని పార్టీలు కూడా ఎందుకు అంటే మీరంటే ఎందుకు అంత ఇష్టపడతారు అంటే పార్టీలకు అతీతంగా మీరు ప్రతి ఒక్క అందరినీ కూడా ప్రేమిస్తారని మాకు తెలిసింది. మరి అందరూ కూడా అన్ని అంటే వేరే వేరే పార్టీలు, మీ కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా వేరే పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. దీనికి గల కారణం ఏంటి?
అది అందరూ నేను రాధాకృష్ణ కాడికి పోతే పని అయింది, గట్టిగా మాట్లాడతాడు, మెప్ప చెప్తాడు, ఎవరినైనా గద్దీయగలుగుతాడు, మెప్ప చెప్తాడు అని నా కాడికి వస్తాడు, అందరూ వస్తారు. నేను కూడా వాళ్ళని కన్వెంట్గా నేను కూడా వాళ్ళని వచ్చిన వాళ్ళకి మంచిగా సహకరించటం, చేయటం, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన మండలం నుంచి వచ్చిన అన్నీ మంచిగా చేసి పంపిస్తా. అంతవరకు అయితే మంచిగా ఇప్పటికైతే పేరు మంచిగా. ఏదైనా చిన్న సమస్యలు అనేది ఏమైనా ఉన్నా ఒకటి రెండు ఉన్నాయి, ఒకళ్ళిద్దరు చదువుకుంటూనే ఉంటారు, ఇక నా ఎదురంగా అనకుండా.
మీకు ఎలా అనిపిస్తుంది? ప్రజలకి సేవ చేయటం అంటే మీకు ఎక్కడలేని ఎనలేని ఇష్టం అని మాకు తెలియజేయటం జరిగింది. కొంతమంది ప్రజలతో మాట్లాడుతున్న క్రమంలో రాధాకృష్ణ గారు చాలా మంచి పర్సను, అతను దగ్గర పోతే మరి ఎలాంటి సమస్యనైనా తీరుస్తాడు, మాకు మంచి న్యాయం జరుగుతుంది అనేసి వాళ్ళు మాట్లాడటం జరిగింది. అసలు మీకు ప్రజాసేవ అంటే ఎందుకు అంత ఇష్టం? మీరు ఎందుకు అంటే మీకు వ్యవసాయము ఉన్నా కూడా వ్యవసాయ పనులు మీరు మీకు సొంత పనులు వదిలేసైనా కూడా వాళ్ళకి ఏదైనా సమస్య ఉందనేసి మీకు ఒక కాల్ చేస్తే మీ పనులు సొంత పనులు వదిలేసుకుని వాళ్ళ పని కోసం వెళ్ళాలని ఎందుకు మీకు అంత ఇష్టం?
నేను పేదోళ్ళు అంటే నాకు ఎప్పటి నుంచి నా పిల్లలు లేరు. నేను పిల్లగాళ్ళు అంటే కానీ హాస్పిటల్లో ఉన్నా కానీ ఎవరు పేదోళ్ళు మా ఊరి నుంచి పోయినా ఎక్కడి నుంచి పోయినా కానీ హాస్పిటల్లో తెలిసి ఉంటాను నేను కొద్దిగా. ఖచ్చితంగా పోయి అదే ఏదో బతికినాడు వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి అది తగ్గించడం ఏర్పాటు చేసి నేను కరెక్ట్గా అలాంటివన్నీ చాలా చేసుకుంటా. అదే ప్రేమతోటి నన్ను గుర్తించుతున్నారు జనం. అదే వేరే
రైట్. అదే విషయం మరి పార్టీ కూడా మీకు అంటే 4 సార్లు ఇవ్వటం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎవరికైనా ఒక్కసారి 2 సార్లు అనేది ఆ పార్టీ అధ్యక్ష పదవి ఇస్తారు. కానీ నాలుగోసారి కూడా పార్టీ పదవి మండల కార్యదర్శి అంటే ఆల్మోస్ట్ మండల అధ్యక్షుడిగా మిమ్మల్ని 4 సార్లు ఇవ్వటం అంటే మీ నాయకుడు మొన్న ఎవరు సాంబశివరావు గారు కూడా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే గారు కూడా ఆధ్వర్యంలో మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది.
సంవత్సరం
అసలు మీ నాయకుడు దృష్టిలో మీరు ఏ విధంగా ఉన్నారు, పార్టీకి మీరు ఏ విధంగా కంకణబద్దులు వేసి మీరు పార్టీలో ఇమ్మడుతారు, అంటే పార్టీలో కొనసాగుతారు?
మన సాంబశివరావు గారు పిలిపించిన వారికి రాధాకృష్ణ మండల పార్టీ చేస్తాము చేశాం. ఒక గద్దె కట్టాం. జెండా ఆవిష్కరణ చేసినాక ఎమ్మటే వచ్చిండు. చర్చ జరిగింది పార్టీలో. జరిగితే ఎవరు ఉంచాలంటే మళ్ళీ రాధాకృష్ణ అయితేనే కరెక్టు, చేయగలిగే దమ్ము ఆయన ఒక్కడికే ఉంది ఇప్పట్లో, ఆయన ఒక్కడే కావాలని సాంబశివరావు గారు మాట్లాడి అందరూ కూడా ఓకే అన్నారు. జిల్లా పార్టీ అందరూ ఆమోదించారు. మంచిగా మీటింగ్ జరిగింది. 200-300 మందితో మీటింగ్ పెట్టారు. మంచిగా జరిగింది, వెళ్ళిపోయారు.
రైట్ సార్, ఇప్పుడున్న రాజకీయ వ్యవహారంలో జనాలు అత్యధికంగా మీరు పిలిపిస్తే వస్తారు. మరి ఎందుకు ఒక్క పైసా ఇవ్వకుండా కూడా ఆ జనము అంటే ఒక 500 మందిని మీకు ఏదైనా మండలం మహాసభలు జరిగినా ఏది జరిగినా ఒక 1000 మందికి తగ్గకుండా 500-600 మందితోనే మీరు ఖచ్చితంగా ఆ సభల్ని సక్సెస్ చేసడంలో మీరు ముందుంటారు. ఏ విధంగా జనం మీరు ఒక్క పైసా ఇవ్వకుండా ఎందుకు ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రజలు వస్తారు?
నేను కరెక్ట్గా అందరి మీటింగ్ ఉందన్నాక 10 రోజుల కాంచి వాళ్ళు ఇళ్ళ చుట్టూ తిరుగుతారు. ఇక్కడ జరుగుద్ది పలానా మీటింగ్, తప్పనిసరి మీరు రావాల్సిందే. మీరు వచ్చి ఇది చేస్తేనే నాకు కొంచెం పేరు ఉంటుంది, నాకు మంచి ఇదిగా ఉంటుంది, జనం ఉండాలి. ఖచ్చితంగా మీరు నా గురించి ఏం రావాలంటే ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ కూడా నా గురించి కరెక్ట్గా వస్తారు, మంచిగా తిరుగుతారు, పోతారు, అంతవరకు జరుగుద్ది మంచిగా. ఏదైనా సక్సెస్ చేస్తారు. ధన్యవాదాలు.
రైట్ అండి. ఈ రోజులలో ఈ రోజు జరుగుతున్న రాజకీయాల్లో పైసలు లేనిదే మేము బయటకు రామనే రోజులలో పైసలు కాదు మాకు నాయకుడే ముఖ్యమనేసి నాయకుడు ఏం పిలిపించినా కూడా తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ప్రజలు ఏ విధంగా ఆ యొక్క సభలకు వచ్చి విజయవంతం చేస్తారో మనం ఇక్కడ మన తిరుమలాయపాలెం మండలంలో చూడటం జరుగుతుంది. అయితే వాళ్ళు ఆ విధంగా వస్తున్నారంటే అతను ప్రజాసేవే. అతని దగ్గరకు వస్తున్న ప్రతి ఒక్కరికి, పేదలకు కానీ ఇంకా ఏదో సమస్యల మీద, హాస్పిటల్ పనుల మీద, ఎనీ పనుల మీద వచ్చే ప్రతి ఒక్కరితోనే అతనికి ఉన్న మంచి అంటే మంచి సంబంధాల్లోకి ఆ విధంగా ఆయనకి రాజకీయంగా కూడా వాళ్ళు కూడా వాళ్ళ వంతుగా వాళ్ళు ఆ యొక్క సభలకు వచ్చే విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తారనేసి మనకి మన తిరుమలపాలెం మండల కార్యదర్శి, cpi మండల కార్యదర్శి రాధాకృష్ణ గారు మన TV6 వారికి తన మాటల్లో విషయాలు, తన మనసులో మాటలు మనకి చెప్పడం జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి TV6 Khammam జిల్లా బ్యూరో, తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జి కొమ్ము ప్రసాద్.